Hello everyone, welcome back to my channel. This is Lakshmi. ఈరోజు శ్రావణ శుక్రవారం ఫస్ట్ వీకే నేను పూజ చేసుకుంటున్నాను కాబట్టి మార్నింగ్ త్రీ థర్టీ ఆ టైంకి లేచాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఫైవ్ అయిపోయి ఉంటుంది. సో టైం అయితే కనిపించట్లేదు. సో let's go. ఇప్పుడు క్లీనింగ్ మొత్తం పూర్తి చేసిన తర్వాత హెడ్ బాత్ చేసేసి ఇది ఇక్కడ కూర్చున్నా ఇప్పుడు ఇంట్రో ఇవ్వడానికి అని చెప్పేసి. సో let's go. ఇప్పుడు ప్రస్తుతానికి వంటలు చేయాలి, ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి అండ్ దాని తర్వాత పూజ చేసుకోవాలి. ఈలోగా మనోగడికి క్యారేజ్ పెట్టి పంపించాలి. ఇది అనమాట ప్రస్తుతానికి అది. ఇంకా నేను శారీ అది పక్కన పెట్టుకోలేదు, అమ్మ బ్లౌజ్ కుట్టించింది. సో ఇప్పుడు శారీ తీసుకుని పక్కన పెట్టుకుని ముందు ప్రసాదాలు ప్రిపేర్ చేయాలన్నమాట. అండ్ అది నిన్నటితో మొత్తం క్లీనింగ్ అంతా పూర్తయిపోయింది. నిన్న నైటే నేను స్వీప్ చేసుకుని శుభ్రంగా మాప్ అది పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు స్నానం చేసి వచ్చాను అనమాట. అండ్ let's go. ఇప్పుడు ప్రసాదాలు ఏంటంటే శనగలు ఒకటి, పరమాన్నం అండ్ పులిహోర, బూరె, గారె, సలివిడి, వడపప్పు అండ్ దాంతోపాటు అంతే సెవెన్ ఐటమ్స్ సరిపోతాయి. ఇంకంతే, ఇంతకు మించి అక్కర్లేదు కానీ. సో అదనమాట వీడియోలు, వీడియో ఇంట్రో అనమాట. So let's go, let's get into the video. నేను ప్రాపర్గా వీడియో తీసి కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ అయ్యి ఉంటుంది. ఇంకా మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేశాను. సో రాత్రే వాష్ చేసి పెట్టుకున్నాను, వెండేమో ఈరోజు వాష్ చేశాను అనమాట. ఏమో నలుపు వస్తుందేమో అనిపించింది. సో ఇప్పుడు వాష్ చేశాను, తుడుస్తున్నాను అనమాట. తుడిస్తే ఏంటంటే ఆ స్టెయిన్స్ ఉండవు, అందుకని కొంచెం త్వరగా నల్లబడకుండా ఉంటుంది అనమాట. సో మనం తుడిచిపెట్టుకుంటే తర్వాత పేపర్తో చుట్టేసి మన పూజ అయిపోయాక బీరువాలో పెట్టేసుకుంటే ఇంకా అసలు నల్లబడవు అనమాట. పేపర్తో చుట్టి మాత్రం పెట్టుకోండి సిల్వర్ ఐటమ్స్. సో అయితే మంచిగా తుడిచేసుకుని పక్కన పెట్టుకుంటున్నా. అండ్ పరమన్నం అవుతుంది అండ్ శనగలు వెయ్యాలి. ఇంకా రైస్ పెట్టాను పులిహోరకి, అది కూడా అయిపోయింది. అండ్ బూర్ల కోసమని పూర్ణానికి శనగపప్పు ఉడకబెట్టాను అనమాట. ఇప్పుడు దాంట్లో బెల్లం వేయాలి అండ్ పరమాన్నంలో బెల్లం వేయాలి. సో అవి రెండు ఉన్నాయి. ఈ తుడిచేస్తే ఖాళీగా ఉన్నాను, ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీగా అనిపించింది. రెండు పొయ్యిల మీద రెండు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఖాళీగా అనిపించింది, అందుకని తుడిచేసి ఇలాగ ఈ పని అవుతుంది కదా. అక్కడ ఏదైనా పని చేయాలంటే కొంచెం ఖాళీగా ఉంటే స్టవ్లు మనకి త్వర త్వరగా అన్నీ అయిపోతాయి అనమాట. అన్నీ ఆల్చి పెట్టుకున్నాను. ఇంకా బెల్లం కూడా కూరేసి పెట్టుకున్నాను. కొంచెం అది నీరు వేసి ఉడికించిన తర్వాత వాట్ చేసి, ఎలా చెప్పాలి, నీటిలో కొంచెం బెల్లం వేసి కరిగిన తర్వాత వడపోస్తున్నాను, లేదంటే దాంట్లో చాలా చాలా డస్ట్ ఉంటుంది.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now I'll find you in my dreams.
Just ఇప్పుడే ఇంకో రెడీ అయ్యాను. ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఇప్పుడు టైము ట్వెల్వ్ అయ్యింది. సో త్వర త్వరగా పూజ చేసేసుకుంటే అవన్నీ అయిపోతుంది. అండ్ పూజ ఎలా చేసుకుంటా అని చూద్దరు కానీ చాలా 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 సింపుల్గా ఇదిగో శారీ అయితే ఇది కట్టుకున్నా. చాలా సింపుల్ శారీ, పెద్ద హెవీ హెవీగా కాకుండా నార్మల్గా. సో let's go, ముందు పూజ చేసుకోవాలన్నమాట. మొత్తం ఆవిడ్చుకుని అప్పుడు తయారయ్యా. ఇప్పుడు పూజ దగ్గరికి వెళ్ళి పూజ దగ్గరికి అవచ్చుకోవాలి. So that's the matter. ప్రసాదాలు ఏంటి అనేది మీకు పూజ అయిపోయిన తర్వాత చూపిస్తా. అండ్ నాకు కొత్త రింగు అండ్ చెవులీలు ఇవి కూడా కొత్తవే అనమాట. ఇవి రెండు తీసుకున్నా. అండ్ ప్రీతి కోటి నా కోటి కూడా చెవులీలు తీసుకున్నాము. తను మామూలుగా పెట్టుకుంటుంది. అండ్ నేను దేవుడి దగ్గర, అంటే వరలక్ష్మి పూజకి కొత్త బంగారం దేవుడి దగ్గర పెడతాం కదా, సో అలా దేవుడి దగ్గర పెట్టుకుంటాం అనమాట. మార్నింగ్ టెన్ అయ్యేటప్పటికి నా పూజ అయిపోవాలని పెట్టుకున్నాం కానీ అవ్వలేదు. టూ అయిపోయింది అనమాట ఆఫ్టర్నూన్. ఎందుకంటే మార్నింగే నేను త్రీ థర్టీ ఆ టైంకి లేచాను, అయినా సరే నాకు అవ్వలే. ఎందుకు అంటే పక్కన హెల్ప్కి ఎవరు లేరు. ప్రీతమ్మ చాలా బాగా హెల్ప్ చేసేది నాకు, తను లేదు ఇప్పుడు హాస్టల్లో ఉంది కాబట్టి నేను ఒకదాన్ని చేసుకోవడము, ఒక్కొక్కసారి అయితే రెండు మూడు సార్లు ఎగడము కూర్చున్న చోట నుంచి అలా జరిగేదనమాట. అందుకని చాలా వరకు లేట్ అయిపోయింది. మొత్తం అన్నీ ఏది తక్కువ కాకుండా చూసుకోవాలి కదా. సో మొత్తం అన్నీ చేసుకుని పూజ పూర్తయ్యేటప్పటికి నాకు టూ అయింది. అప్పుడు మా హస్బెండ్ వచ్చి పూజ చేసుకుని అప్పుడు ఏదైనా తాగుదాము అని అనుకున్నాం అనమాట. ఇక్కడైతే కాళ్ళకు పసుపు రాసుకుంటున్నా. అంతకుముందే దేవుడికి పట్టాలకన్నిటికి దండలు తెచ్చారనమాట. సో అవన్నీ వేసేసా. పొద్దున్నే తోరణాలు అయితే మా హస్బెండ్ కట్టేశారు. నేనైతే ఇక్కడ పసుపు రాసుకుని చీర కట్టుకున్న తర్వాత పసుపు రాసుకుని అప్పుడు పూజ దగ్గరికి కావచ్చుకుందాం అనుకున్నా. అన్నీ దగ్గరే పెట్టేసుకున్నాను, కానీ ఏదో ఒకటి మర్చిపోతాం కదా, కంపల్సరీ మర్చిపోతాము. ఎంత గుర్తున్నా సరే ప్రతిదీ అక్కడ పెట్టుకోవడం అనేది మర్చిపోతాము. అలాగే నేను ఏ వంద సార్లు లెగిసి ఉంటాను అక్కడి నుంచి, పసుపు కోసమన అగ్గిపట్టి, కొబ్బరికాయ కొట్టే కత్తి, ఇవన్నీ చాలా చాలా ఉంటాయి కదా పూజ దగ్గరికి, ఒక్కటనేం కాదు. సో నేను చేసుకునేది పూజ గది పక్కన చేసుకుంటున్నా. పూజ గదిలో అయితే అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. సో అదనమాట. ఇక్కడైతే పీట పెట్టుకుని కలసం పెడతాం అనమాట. ప్రతి పూజకి మాకు పీట ఉంటుంది. వరలక్ష్మి వ్రతం అయినా వినాయక చవితి అయినా ఏదైనా సరే పీట అండ్ ఆ దేవుడు ఎవరైతే వాళ్ళు కలసంలో ఆవాహనం చేసుకుని పెట్టుకుంటాము. అండ్ వాళ్ళ photos and Ganapati and Gauri Devi, ఇవి రెండు కంపల్సరీ అనమాట. వినాయకుడు అయితే వినాయకుడు ఫోటో పెడతాము, లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి, అండ్ కార్తీక మాసంలో పూజ చేస్తే కనుక శివుడు ఫోటో, అలా మీకు ఏ పూజ అయితే ఆ ఫోటో పెట్టుకుంటాము. కలసము అండ్ గౌరీదేవి, వినాయకుడు, ఇవన్నీ కామన్ అనమాట. ఈసారి అయితే కొంచెం లక్ష్మీదేవి పూజ కాబట్టి అష్టలక్ష్మి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఈ దీపము ఇంకా నైట్ వరకు మనకు అలా వెలుగుతూనే ఉంది. సో అందుకని ఆ రోజు నైట్ కూడా నేను మామూలుగా అగరత్తులు అవి వెలిగించేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దేవుణ్ణి అయితే కదిపా అనమాట. ఇక్కడైతే పూజ స్టార్ట్ అవుతుంది, చూడండి ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి. ప్రీతం ఉంటే ఇద్దరం కలిపి చేసుకుంటాము, పాపం తను ఉంటుంది. ఒకవేళ ఉన్నా సరే స్కూల్ లేకపోయినా సరే మానేయమందును, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి తను నా దగ్గర లేదు కాబట్టి, హాస్టల్లో ఉంది కాబట్టి, సో నాతోనే పూజ అలా అలా చాలా ప్రశాంతంగా నెమ్మదిగా టెన్షన్ లేకుండా కంగారు కంగారుగా కాకుండా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. అందుకే అంత టైం పట్టింది నాకు.
ఎప్పుడు పున్నం ముందు శుక్రవారం చేసుకుంటాము, కాకపోతే ఈ వీక్ కుదరదని చెప్పేసి ఫస్ట్ వీకే చేసేసుకున్నాం. అది కూడా పున్నం ముందే కదా అవుతుంది అని చెప్పేసి. పున్నం వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ఎక్కువ మంది చేసుకోరు, మామూలుగా ఫోర్ వీక్స్ చేసుకునే వాళ్ళైతే చేసుకుంటారు. మేము ఎక్కువ సెకండ్ ఫ్రైడేలో రోజు నాడే ఎక్కువగా చేసుకుంటాం అనమాట. ఇక్కడ నాకు సెకండ్ ఫ్రైడే కుదరదు కాబట్టి ఫస్ట్ ఫ్రైడే చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ పూజ అనేది మా అమ్మ కూడా ఫస్ట్ ఫ్రైడే చేసుకుందనమాట. సో మేమిద్దరం ఒకేసారి పూజ, లేకపోతే తనకు కావాల్సినప్పుడు నేనైనా హెల్ప్ వెళ్దును. సో అలా జరిగిపోయింది. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయింది అండ్ మంత్రాలు కూడా స్టార్ట్ చేసుకున్నాము. అండ్ దేవుడికి పెట్ట దేవుడి దగ్గర పెట్టి మనం తీసుకుంటాం కదా, వాయనము, పసుపు, కుంకుమ అండ్ గాజులు, బంగారం అండ్ చీర, జాకెట్ ముక్క ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ చామంతి పూలు కూడా కంపల్సరీ పెట్టాలి వరలక్ష్మి పూజకి. సో అంటారు పూర్తిగా ఎందుకని తెలియదు కానీ, సో చామంతి పూలు కూడా దేవుడి దగ్గర పెట్టి నేను కూడా కొన్ని పెట్టుకున్నాను అనమాట. సో మ్యాక్స్ కనకంబరాలు ఎక్కువ పెట్టుకునేదాన్ని. సో ఈసారి గుర్తుకు రాలేదనమాట నాకు, సో అందుకే తెప్పించుకోలేదు. సో అదనమాట. పూజ అయితే చాలా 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 బాగా జరిగింది, చూస్తుండండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత ప్రియహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచై నమః, ఓం స్వాహే నమః, ఓం స్వధాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యమయాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్ట్యాయ నమః, ఓం విభావర్చే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిచ్చే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం దీప్త ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కాత్యాయన్యే నమః, ఓం క్రోధ సదాశివాయ శివాయ మృత్యుహాయ వినాశనాయ కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం సర్వధర్మాయ రాజసమాంగళాయ కపిలమాయ శ్రీకృష్ణ శాంతాయ లక్ష్మీ సూర్యచంద్రాయ పిత్రేణ ద్రాక్షమాలభూషాయ హోమకేశాయ నమః. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః. కైలావాసిని సచ్చిదానంద రూపాయ పరమేశాయ మంగళం. మృత్యుంజయ శాంబర శిక్షాయ త్ర్యంబకాయ శాంతాయ లోకేశాయ మంగళం. గంగాధరాయ సోమాయ నమో నమో హరిహరాత్మజ ఉగ్రాయ త్రిపురాజ్ఞాయ వాసుదేవాయ మంగళం. సద్యో జాతాయ సర్వాయ భవ్యజ్ఞాన ప్రదాయ ఈశాయ నమస్తుభ్యం పంచవక్రాయ మంగళం. సదాశివ స్వరూపాయ నమస్తస్పృశాయ శాఘోరాయ సుఘోరాయ మహాదేవాయ మంగళం. శ్రీ చాముండ ప్రేసదత్తం మంగళాష్టకం తస్యాభిష్టపదం శంభోయ పడేత్ మంగళాష్టకం. జస్ట్ ఇప్పుడే పూజ అయిపోయింది. అదిగో మా అమ్మవారు. సో ఇక్కడ పేలింపులు వస్తున్నాయి, మరి ఎందుకో తెలీదు. ఇందాక నుంచి చాలాసేపటి నుంచి వస్తున్నాయి అనమాట. నా పూజ అయిపోయి ఆల్రెడీ గంట అయింది, అప్పటి నుంచి అలా వస్తూనే ఉన్నాయి. సో నేను చీర అక్కడ పెట్టుకున్నా, కనిపిస్తుంది కదా అక్కడ. అండ్ అమ్మవారు అండ్ మా ప్రసాదాలు, that's why ఏడు ఏడు రకాలన్నమాట మొత్తం అన్ని కలిపి. సో ప్రస్తుతానికైతే పూజ అయితే అయిపోయింది, కూర్చుని ఉన్నా. అండ్ ఈవినింగ్ తింటాం కాబట్టి కొబ్బరి నీళ్ళు లేకపోతే జ్యూసో ఏదో తాగుతాం అనమాట. మా ఆయన నేను ఆయన కదా ఇంకా ఎక్కువైపోయినాయి ఇప్పుడు బ్యాచ్. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత తోరణం కట్టుకుంటాం అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ చేత కట్టించుకుంటున్నాను, ఎందుకంటే ఎవరి కాళ్ళు కట్టుకోవాలంటే కొంచెం లూజ్గా వస్తుంది కదా, సో అందుకని మా ఆయన చేత కట్టించుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ ఎలాగో వస్తారు కదా, అప్పుడు ఈరోజు ఫ్రైడే కాబట్టి నో ఫుడ్, కొంచెం పాలు తాగేసాము ఇద్దరం కలిపి. అండ్ ఈవినింగ్ టైంలో తిన్నాం అనమాట. ఈరోజు మాత్రం బాగా ఆకలేసింది, ఎందుకంటే ఇంట్లో ఎక్కువ వెరైటీస్ చేస్తాము. అండ్ మార్నింగ్ త్రీ థర్టీ ఆ టైంకి లేచాను కాబట్టి కొంచెం ఆకలిగానే ఉంటుంది. సో అందుకని నేను అప్రాక్సిమేట్లీ సిక్స్ ఆ టైంకి ఎందుకో కొద్దిగా తినాలనిపించి తిన్నాను అనమాట. సో మామూలు శుక్రవారం కూడా మ్యాక్సిమం తినం కాబట్టి ఈ వారం కూడా తినకుండా ఉందామని ప్రిపేర్ అయ్యి మైండ్లో ఫిక్స్ అయిపోయాము. అందుకే కొంచెం పాలు తాగామన్నమాట ఇద్దరం కలిపి. ఆయన కూడా తినరు పాపం నాతో పాటు. సో అలా జరుగుతుంది. ప్రస్తుతానికైతే పాలతో ఆ రోజు డే అంతా గడిపేసాం. ఆఫ్టర్ సిక్స్ మాత్రమే ఫుడ్ తిన్నాం అనమాట. అండ్ మనం ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళిపోయాడు స్కూల్ కాబట్టి ఈవినింగ్ వచ్చాడు.
తింటుందా చూస్తావేటి?
తింటున్నా కదా చూపిస్తున్నానా, మా మనగాడు వచ్చాడు తింటున్నాడు అని చూపిస్తున్నాను.
సౌండ్స్ అన్నీ ఇప్పటికీ కాస్త తగ్గాయి. ఇంక మనుగడు వచ్చాడు, తిన్నాడు. అండ్ నేను కూడా కొద్దిగా నోట్లో వేసుకున్నాను అనమాట. ఆకలేసింది ఈరోజు ఎందుకు. ఈరోజు ఫ్రైడే కదా, ఈవినింగ్ వరకు తినము. కానీ ఇన్ని వంటకాలు చూసి కొద్దిగైనా తినాలనిపిస్తుంది కదా, సో అందుకని తిన్నాను. అండ్ కొన్ని బట్టలు ఉన్నాయి, ఇవన్నీ మడతెట్టాలి. పైన కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, సో అందుకని ఈ మధ్య కొంచెం వీడియోస్ మళ్ళీ లేట్గా రావచ్చు. ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టడమే ఫిఫ్టీన్ డేస్ అయిపోయినట్టుంది ఫుల్ వ్లాగ్ పెట్టి. లాస్ట్ వ్లాగ్ కొద్ది కొద్దిగా కలిపేసి పెట్టాలి. సో అదనమాట. ప్రస్తుతానికైతే ఈ బట్టలు మడతెట్టాలి, వంట చేసే పని లేదు. మళ్ళీ సౌండ్ వంశీ అనుకుంటా. సో బట్టలు మడత పెట్టేస్తే it's sort out, ఇంకే పని లేదు. కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా గాజులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కడ తీసినామో అక్కడ పెట్టాలి. వంటగది నేను పూజ అవ్వక ముందే సర్దేసుకున్నాను, అందుకని పెద్ద ప్రాబ్లం లేదు. సో ఈ చెవులీలు తీసేసి ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టాను, మీకు చూపించాను కదా. సో ఆ చెవులీలు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి వచ్చి ఇవి కూడా తీసుకున్నాను అనమాట, తనిష్క్లో తీసుకున్నాము, బాగున్నాయి. సో అదనమాట. అండ్ బట్టలు మాట్లా మడతెట్టేసి అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం.
సో దేవుడి దగ్గర బంగారం పెడతాం కదా లక్ష్మీదేవి దగ్గర శుక్రవారం పూట. సో ఆ బంగారం అనమాట ఇది నేను పెట్టుకున్నది. డైలీ వేర్ చెవులీలు ఇప్పటి నుంచి ఇంకా నేను చెవులీలు మార్చక్కర్లేదు అస్తమాటుని. సో ఇక్కడైతే ముస్లిం పిల్లలాగా అనిపిస్తున్నాను కదా. మేము గుడికి అయితే వెళ్తున్నాము, కొంచెం బాగా ఎక్కువ ఎండగా ఉంది. సో అందుకే ఇలా పైన ముసుగు అలా వేసాను అనమాట. అండ్ మేము వెళ్ళేది ఆ రోజు నైట్ వెళ్దాం అనుకున్నాం, కాకపోతే పడుకున్నాను. సో అందుకని వెళ్ళడం కుదరలేదు. అందుకని నెక్స్ట్ డే మరిడమ్మ తల్లి గుడికి వెళ్ళాం, పెద్దాపురం. సో అదనమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.